వెనుక నుండి వాలిని బాణంతో కొట్టిన రాముడు ధర్మాత్ముడేనా? నూటికి నూరు పాళ్ళు రాముడు ధర్మాత్ముడే అని వాలే చివరి క్షణంలో అంగీకరించాడు. అది ఎలానో చూద్దాం. తన తమ్ముడు సుగ్రీవునితో యుద్ధం చేస్తున్న సమయంలో తన మీద ఎవరో బాణప్రయోగం చేశారు. ఆ ధ్వని విన్న Vali వెనుకకి తిరిగేంతలో రామబాణం వచ్చి గుండెల్లో గుచ్చుకుంది. ఆ బాణం వేగానికి తట్టుకోలేకపోయిన Vali కుప్పకూలిపోయాడు. అప్పుడు వెనక నుండి వస్తున్న రామలక్ష్మణులను చూసి కొన్ని ప్రశ్నలు అడిగాడు. Rama, నువ్వు చాలా గొప్పవాడివి, ధర్మం తెలిసినవాడివి, పరాక్రమం ఉన్నవాడివి అంటారు. నా భార్య తార నీ గురించి చెప్పింది. నువ్వు నా తమ్ముడైన సుగ్రీవునితో స్నేహం చేస్తున్నావని కూడా చెప్పి నన్ను యుద్ధానికి వెళ్ళొద్దు అని వాదించింది. అవన్నీ విన్న నేను నిజంగా నీవు ధర్మాత్ముడవే అనుకున్నాను. నేను సుగ్రీవునితో యుద్ధం చేస్తుండగా నీవు నన్ను ఎదిరిస్తావని అనుకున్నాను. కానీ నీవు నా వెనక నుండి బాణం వేశావు. నేను చనిపోయాక నా తమ్ముడు రాజ్యం తీసుకోవడం సబబుగానే ఉంది. కానీ నీవు నన్ను చంపడంలో ధర్మం లేదు. కనుక నీవు ధర్మం అనే ముసుగులో ఉన్న మహాపాపాత్ముడివి కాదు అని నువ్వు చెప్పగలవా? అయితే నా ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అడుగుతాడు. నీతో కాకుండా నేను ఇంకొకరితో అటువైపు తిరిగి యుద్ధం చేస్తుంటే నువ్వు చెట్టు చాటు నుండి నా మీద ఎందుకు బాణం వేశావు? యుద్ధం అంటూ వస్తే బంగారం వల్ల, వెండి వల్ల, భూమి వల్ల రావాలి. కానీ నీకు నాకు ఈ విషయాల్లో తగాదా లేదు. నేను ఈ రాజ్యానికి కానీ నీ పట్టణానికి కానీ ఏ విధమైన విఘాతం కలిగించలేదు. క్షత్రియులలో పుట్టిన నీకు మంచేదో చెడు ఏదో తెలుసుకున్న తర్వాతే శిక్షించాలి అని తెలియదా? నీవు మా మధ్య జరిగిన ఏ విషయాలను ఆధారం చేసుకుని నేను దోషిని అని నిర్ణయించావు? నేను చెట్ల మీద ఉండే ఆకులని పండ్లని తినే శాకాహార మృగాన్ని. నా చర్మం కానీ మాంసం కానీ నా గోర్లు కానీ ఎందుకు పనికిరావు. కనుక నన్ను చంపటంలో నీకు న్యాయం లేదు. నీవు నీ భార్య కోసం అడవిలో వెతుక్కుంటున్నావు కదా. నీ భార్యని ఎత్తుకుపోయిన రావణుడు నాకు శత్రువు. నువ్వు నాతో స్నేహం చేసి ఉంటే అసలు రక్తపాతమే లేకుండా ఆ రావణుణ్ణి ఒక్క రోజులో నీ ముందు పడేసేవాణ్ణి. అటువంటిది నా ముందే నిలవలేని సుగ్రీవుణ్ణి ఆశ్రయించి నువ్వు సీతని ఎలా సాధిస్తావు?
బలవంతుణ్ణి వదిలి బలహీనుడితో ఎందుకు స్నేహం చేశావు అని ప్రశ్నించాడు. అప్పుడు శ్రీరాముడు వాలికి ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఓ Vali, నీకు అసలు ధర్మం గురించి కానీ అర్థం కానీ తెలుసా? నీవు అజ్ఞానివి. బాలుడు ఎలా ప్రవర్తిస్తాడో నువ్వు కూడా అలాగే ప్రవర్తించావు. నీకు ఏమి తెలుసని నా మీద ఇన్ని ఆరోపణలు చేశావు? నువ్వు అజ్ఞానివి కావటం వల్లే. నీకు ఏమీ తెలియకపోతే ఆచారం తెలిసిన వారిని, పెద్దలైన వారిని ఆశ్రయించి తెలుసుకోవాల్సింది. నువ్వు ఈ వానరములకు ప్రభువువి, మంత్రుల చేత సేవించబడుతున్నవాడివి, సంధ్యావందనం చేస్తున్నవాడివి. నువ్వే ధర్మం తప్పితే నీ వెనక ఉన్నవారు కూడా ధర్మం తప్పుతారు. నేను క్షత్రియుడిని కనుక నిన్ను శిక్షించవలసిన అవసరం నాకు ఉంది. క్షత్రియ ధర్మం ప్రకారం ఒకడు చేసిన తప్పు ప్రభువైన వాడికి తెలిసి వాడిని శిక్షిస్తే వాడి పాపం అక్కడితో పోతుంది. కానీ ఆ ప్రభువు అలా శిక్షించకపోతే ఆ పాపం రాజుకు వెళ్తుంది. ఇక్ష్వాకుల రాజ్యంలోకి ఈ భాగం కూడా వస్తుంది. ఇక్ష్వాకు వంశంలో పుట్టిన భరతుడు ఇప్పుడు రాజ్యం చేస్తున్నాడు. ఇక్ష్వాకు వంశం వారి రాజ్యం చేస్తున్నారు కాబట్టి ధర్మాధర్మములు జరిగిన చోట నిగ్రహించే అధికారం నాకు కూడా ఉంది అని అంటాడు. ఇక నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను విను. నేను మానవుడినని, నువ్వు జంతువు అని క్షత్రియుడు ఒక మృగాన్ని కొట్టవలసి వస్తే తాను చాటు నుండి వల వేసి పాశం వేసి అప్రమత్తంగా పడుకుని ఉన్నప్పుడు, నిలబడి ఉన్నప్పుడు ఎప్పుడైనా కొట్టవచ్చు. తప్పు చేసిన వాడిని రాజు శిక్షిస్తే వాడి పాపం అక్కడితో పోతుంది. నీ తండ్రి మరణించడం వల్ల నువ్వు పెద్దవాడినివి కావడం చేత నువ్వు సుగ్రీవుడికి తండ్రితో సమానం. అలా నీ తమ్ముడి భార్య అయిన Rama నీకు కోడలతో సమానం. అలాంటిది నీవు సుగ్రీవుడు బ్రతికుండగానే అతని భార్యను తీసుకువచ్చావు. ఇలాంటి చర్యకు ధర్మశాస్త్రంలో మరణశిక్ష తప్ప మరొక శిక్ష లేదు. అందుకని నిన్ను చంపాల్సి వచ్చింది. దీంతో Vali అడిగిన ప్రశ్నలకు సమాధానం వచ్చింది. ఇక సుగ్రీవుడు వంటి బలహీనుడితో ఎందుకు స్నేహం చేయవలసి వచ్చిందో చెప్పాడు. నేను నీలాంటి అధర్మాత్ముడితో స్నేహం చేయను అని చెప్పాడు. అప్పుడు రాముడి మాటలు విన్న Vali తన రెండు చేతులతో రాముడికి నమస్కారం చేస్తూ, మహానుభావ, ధర్మాత్మ రామచంద్ర, నువ్వు చెప్పేది నిజం. దోషం నాలోనే ఉంది. నీవు చేసిన ఈ పని నా మీద దయతో చేశావని నేను నమ్ముతున్నాను. శ్రీరాముడు ధర్మాత్ముడు అని నేను ఒప్పుకుంటాను. ఇటువంటి నీ చేతిలో మరణించడం నాకు స్వర్గమే Rama అని అన్నాడు. మీకు కనుక ఈ స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.